ధర్మసారం ఇది బ్రహ్మశంకరునికి బోధించినది అంటూ సూతుడు మహామునులకిలా చెప్పసాగాడు. శంకర, అన్ని పాపాలను అగ్నిలో తోసేది, ఇక్కడ భోగాన్ని అక్కడ మోక్షాన్ని నరులకు కలిగించేది, చీకటి మనసును వెలిగించేది అగు అతిశయ సూక్ష్మమైన ధర్మసారాన్ని సంక్షిప్తంగా అందిస్తాను, వినండి. శోకం మనిషికి అన్నిటికన్నా పెద్ద శత్రువులలో నొకటి. అది శాస్త్రీయ జ్ఞానాన్ని, ధర్మాన్ని, బలాన్ని, ధైర్యాన్ని, సుఖాన్ని, ఉత్సాహాన్ని మంటగలిపేస్తుంది. కాబట్టి ఎంత కష్టం వచ్చినా ఏడువరాదు. మనిషికి కర్మయే సర్వస్వము. అదే స్త్రీ, అదే లోకం, అదే బంధువు, అదే సుఖ దుఃఖాలకు కారణము. కాబట్టి ఉత్తమ కర్మలను మాత్రమే చేపట్టి సుఖించాలి. ధర్మాలలో పరమధర్మం దానమే. దానమేవ పరో ధర్మో దానాత్ సర్వమవాప్యతే. దానాత్ స్వర్గశ్చ రాజ్యంచ దద్యాద్దానం తతో నరః. దానం వల్లనే మనిషికి అన్ని కోరికలు తీరగలవు. దానమే స్వర్గాన్ని రాజ్యాన్ని కూడా ప్రదానం చేయగలదు. కావున ఎవరి పరిధిలో వారు దానం మాత్రం చేస్తుండాలి. విధిపూర్వక ప్రశస్త దక్షిణగానిచ్చు దానము భయభీతుడైన వాని ప్రాణరక్షణము ఆ రెండు సమానమే. విద్యుక్తమైన తపస్సు, బ్రహ్మచర్యం, వివిధ యజ్ఞాలు, స్నానాలు వీటివల్ల ఎంత పుణ్యం వస్తుందో భయభీతులైన వారి ప్రాణరక్షణ వల్ల అంత పుణ్యం వస్తుంది. హోమ, జప, స్నాన, దేవతార్చనాది సత్కార్య తత్పరులే సత్య, క్షమ, దయాది సద్గుణాలతో జీవించేవారు స్వర్గప్రాప్తి నొందుతారు. ఏ చ హోమజప స్నానదేవతార్చన తత్పరాః సత్యక్షమా దయాయుక్తాస్తేనరాః స్వర్గగామినః. మానవమాతృలెవరూ మరొకరిని సుఖపెట్టడానికి గాని బాధపెట్టడానికి గాని శక్తి గలవారు కానేరరు. అలాగే ఇతరుల సుఖదుఖాలను తాము తీసుకుని తమ సుఖదుఖాలను వారికిచ్చుటకు సమర్థులు కారు. ఎవరి కర్మను వారనుభవించడంలో భాగమే వారికి కలిగే సుఖదుఖాలు. నదాత సుఖదుఖానాం నచ హర్తాస్తి కశ్చన భుంజతే స్వకృంతాన్యేవ దుఃఖాని చ సుఖాని చ. ధర్మరక్షణ కోసం తన జీవితాన్నే దానం చేసినవాడు అన్ని కష్టాలను దాటుకొని పోగలడు. ఎవని మనసైతే నిత్యసంతుష్టమై ఉంటుందో అతడు ఫల, మూల, శాకాదులనే తింటూ కూడా సుఖానుభూతి నొందగలడు. ధర్మార్థం జీవితం ఏషాం దుర్గాణితి తరంతితే సంతుష్టః కోన శక్నోతి ఫలమూలైశ్చ వర్తితుం. సుఖాన్ని కోరుకుంటూ దానికోసం లంపటం నెత్తికెక్కించుకొని సంకటంలో పడతారు సామాన్యజనం.
ఇది లోభం పరిణామమే. లోభాత్ క్రోధః ప్రభవతి, లోభాత్ ద్రోహః ప్రవర్తతే, లోభాన్ మోహశ్చ మాయా చ మానో మత్సర ఏవచ రాగద్వేషానూత క్రోధ లోభ మోహ మదోజ్ఘితః యః సశాంతః పరం లోకం యాతి పాప వివర్జితః. ఈ లోభం ఒకసారి మనసులో దూరితే ఇక అంతే. మనిషి బతుకు జారుడు మెట్లమీద పడ్డట్లే. ఇక దాని నుండి క్రోధం, హింసా ప్రవృత్తి, మోహం, మాయ, గీర, ఈసు, రాగద్వేషాలు, అసత్య భాషణం, మిథ్యాచరణం ఇవన్నీ పుట్టుకొస్తాయి. కాబట్టి లోభాన్ని వదులుకుంటే పాపాన్ని వదులుకున్నట్టే. లోభి కానివాడే దేహాంతంలో స్వర్గగామి కాగలడు. హే మహాదేవ! ధార్మికులను దేవతలు, మునులు, నాగులు, గంధర్వులు, గుహ్యక గణాలు కూడా గౌరవిస్తారు, పూజిస్తారు. ధనాఢ్యుడు కాముకుడునగు వానిని నరులే పూజింపరు. దేవతామునయో నాగా గంధర్వ గుహ్యకా హర ధార్మికం పూజయంతి హన ధనాఢ్యం న కామినం. ఎవరైనా ఇతరులు తమ అనంత బల వీర్య ప్రజ్ఞా పౌరుషాలను సాధనాలుగా ఆయుధాలనుగా వాడుకుని గొప్ప ఫలాన్ని పొందినప్పుడు ఎవరూ ఈర్ష్యపడరాదు, ఏడ్చుకోరాదు. అన్ని ప్రాణుల పట్ల దయాభావమును పెంచుకొనుట, ఇంద్రియాలను అదుపులో నుంచుకొనుట, ఏదీ శాశ్వతం కాదనే ఊహని లోలోన పదిలించుకొనుట పరమ శ్రేయస్కరం. దుఃఖాన్ని వదిలించుకొనుటకిదే మార్గము. మృత్యువు తప్పదని తెలిసి కూడా ఆశ, లోభం పెంచుకుని ధర్మాచరణకు పూనుకొని వాని బతుకు మేక మేడ చన్నువలే దండగే. సర్వసత్వ దయాలుత్వం సర్వేంద్రియ వినిగ్రహః సర్వత్రా నిత్యబుద్ధిత్వం శ్రేయః పరమిదం స్మృతం. పశ్యన్నివాగ్రతో మృత్యుం యో ధర్మనాచరే నరః అజాగలస్తన సేవ తస్య జన్మ నిరర్ధకం. అన్ని దానాల్లోకి అన్నదానం, గోదానం పరమశ్రేష్ఠాలు. న్యాయార్జిత ధనంతో గోవును కొని దానం చేసిన వానితో బాటు వాని కుటుంబమంతా తరిస్తారు. అన్నదాన ఫలానికిక సాటియే లేదు. నగోదానాత్పరం దానం కించి దస్తీతి మే మత్యః. యా గౌర్ న్యాయార్జితా దత్తా కృత్స్నం తారేతే కులం. నాత్ర దానాత్పరం దానం కించి దస్తి వృషధ్వజ. అన్నేన ధార్యతే సర్వం చరాచరమిదం జగత్. నిజానికి పరమ పుణ్యప్రదాలైన దానాలు చాలానే ఉన్నాయి. కన్యాదానమని, వృషోత్సర్గమని, భూదానమని, సువర్ణదానమని, జపదానమని, గోదానమని. కాని అన్నదాన పుణ్యం వీటికి 16 రెట్లు గొప్పది. ఎందుకంటే అన్నంలోంచే ప్రాణం, తేజం, వీర్యం, ధృతి, స్మృతి అన్నీ పుట్టుకొస్తాయి. మరొక గొప్పదానం వాపి, కూప, తటాక, అపవనాలను నిర్మించి జీవుల సేదతీర్చడం. ఈ దానాల వల్ల ప్రాణులు సంతృప్తి చెందితే ఆ నిర్మాత లేదా దాత విష్ణులోక ప్రాప్తి నొందుతాడు.
అంతేకాక అతని ముందలి 20 యొక్క తరాలవారు ఉద్ధరింపబడతారు. కూపవాపీత డాగాది నారామశ్చేవ కారయేత్. త్రిసప్త కులముద్ధృత్య విష్ణులోకే మహీయతే. సాధుజనులను దర్శించినంత మాత్రముననే అతిశయ పుణ్యం లభిస్తుంది. సాధూనాం దర్శనం పుణ్యం తీర్థాదపి విశిష్యతే. కాలేన తీర్థం ఫలతి సద్యః సాధు సమాగమః. సత్యం, దమం, తపస్సు, శౌచం, సంతోషం, క్షమ, సరళత, జ్ఞానం, శమం, దయ, దానం ఇవన్నీ కలిసి సనాతన ధర్మమేర్పడింది. సత్యం దమస్తపః శౌచం సంతోషశ్చ క్షమార్జవం జ్ఞానం శమో దయాదానం ఏష ధర్మః సనాతనః. అధ్యాయం 221.